అందరికీ నమస్కారం. Welcome to cine wallet. Telugu film ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతో మంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయితే రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్లో మంచి గుర్తింపు సాధించి సినిమాల్లో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలా మంది ఉన్నారు. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలా మంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న కెరీర్ని ఖచ్చితంగా బ్రేక్ లేసి పడేస్తుంది. ఇదివరకే చాలా మంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులు జైలు పాలు అయిన సంగతి మనకి చాలా ఎక్స్పీరియన్స్. అయితే ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయిపోయాడు. సహచర నటిని వేధించిన కేసులో ప్రసాద్ బెహరాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. మణికొండకు చెందిన బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదుతో ప్రసాద్పై పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేశారు. ఓ వెబ్ సిరీస్ షూటింగ్ సమయంలో ప్రసాద్ తనకు పరిచయం అయ్యాడని యువతి చెబుతోంది. అయితే షూట్లో భాగంగానే అసభ్యంగా ప్రవర్తించాడని నిలదీయడంతో క్షమాపణలు చెప్పాడని చెప్తుంది. ఈ నెల 11న షూటింగ్ నుంచి ఇంటికి వెళ్తున్న సమయంలో యూనిట్ అందరి ముందు తనపై దాడి చేశాడని ఫిర్యాదులో పేర్కొంది. అయితే బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు ప్రసాద్ బెహరాను కోర్టులో హాజరుపరచగా 14 రోజులు ప్రస్తుతం అయితే రిమాండ్ విధించారు. నిందితుడిని చంచల్గూడ జైలుకు తరలించారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్ గా కమిటీ కుర్రోళ్ళు సినిమాలో కూడా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు ఈ సినిమాతో. ఇలాంటి టైంలోనే ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరియర్ కు ఒక చెరిగిపోని మచ్చ అని చెప్తున్నారు నెటిజన్స్.